హాయ్ అండి, నేను మీ ఎంపీఆర్. ongole జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా జగన్కు బంధువు, అలాగే ysrcp పార్టీలో, అలాగే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కూడా మంత్రిగా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి బిగ్ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ అనేకమైనటువంటి విషయాలు చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా ఆయన చెప్పిన విషయాల్లో కొన్ని ఆశ్చర్యకరం, వింతగా కూడా అనిపిస్తాయి. ఆయన కొన్ని విషయాలు చెప్తూ, ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడుతోనే నేను మాట్లాడుకున్నాను, నాకు ఎమ్మెల్యే సీటుతో పాటుగా మంత్రి ఇస్తానన్నాడు, అయినా నేను వెళ్ళలేదు. మరి అదేంటండి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీ క్యారెక్టర్ అంతేనా? అంటే ఒక పార్టీలో మీ సొంత బంధువు దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంటూ మీరు అవతల పార్టీ అయిన చంద్రబాబు నాయుడు గారితో ఎలా మాట్లాడుకోగలిగారు, ఎలా ఒప్పందాలు జరిగినాయో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి ఆలోచిస్తే బాగుండేది. ఇటువంటి మీ వారిని పక్కన పెట్టుకోవడం వల్లనే జగన్ గారికి చాలా నష్టం జరిగింది. అలాగే అనేక విషయాలు మాట్లాడుతూ, ముఖ్యంగా రాష్ట్రంలో జగన్ గారు చాలామందికి సీట్లు ఇవ్వలేదు అన్నారు. ఇవ్వలేదు, ఆయన ఇష్టం, నచ్చకపోతే ఇవ్వలేదు. ఆయన ఎందుకు ఇవ్వలేదు అనే కారణం చెప్తూ, పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు చాలామందికి పార్టీ ఇచ్చాడు. ఆ పార్టీకి వెళ్ళిన ysrcpకి సంబంధించిన నాయకులు ఎవరైతే వెళ్ళారో వారందరికీ ఎమ్మెల్యే టికెట్లు తిరిగి 2024లో ఇవ్వలేదు అన్నాడు. నిజమే, ఇవ్వడు కూడా. ఎందుకు ఇవ్వాలి? తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ఎటువంటి మాటలు మాట్లాడారో జగన్మోహన్ రెడ్డి మర్చిపోతాడా? ఒకవేళ ఈరోజు ఆయన కాంగ్రెస్ పార్టీలో గెలిచి ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఆయన వారి పార్టీకి వెళ్ళి వారి పార్టీలో ఆయనతో మళ్ళీ కలిసి మాట్లాడొస్తే జగన్మోహన్ రెడ్డి ఇవ్వకూడదు, అసలు ఇవ్వకుండానే మంచి పని చేశాడు. మీలాంటి వెధవ పనులు చేసే వాళ్ళని దగ్గర పెట్టుకొని ఇన్ని రోజులు ఆయన మోసపోయాడు. అసలు ongole జిల్లాలో మీ వల్లనే ఈ 2014 అయినా, 2019 అయినా, 2024 అయినా ongole జిల్లాలో సీట్లు నష్టపోవడానికి కారణం బాలినేని శ్రీనివాసరెడ్డి. ఎందుకంటే ముఖ్యంగా ఏ నియోజకవర్గంలో అయితే గెలుపు గుర్రాలుగా ఉన్న నియోజకవర్గాల క్యాండిడేట్లకు సీట్లు ఇవ్వకుండా అడ్డుకున్నది బాలినేని శ్రీనివాసరే. ముఖ్యంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే ongole జిల్లాలోనే మెయిన్ సిటీలోనే ఉంటూ అనేక మంది ఆస్తులు కొట్టేస్తూ, అలాగే స్టాంపుల స్కామ్లో కూడా ఇరుక్కున్నారని పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు అప్పుడు ఈయన మీద దుమ్మెత్తిపోశాయి. మరి 2024 ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన భయపడిపోయి ఈ స్టాంపులు కుంభకోణాలు ఏమైనా బయటకు తెస్తారని పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆయన పంచన చేరారా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు? వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, కానీ వెళ్ళిపోతూ అనవసరమైన వ్యాఖ్యలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తే మనం ఒకవేళ ఆయన వైపు చూపిస్తూ ఉంటే మన వైపు 4 వేలు ఉంటాయి అనేది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గుర్తుపెట్టుకుంటే మంచిది. ఎందుకంటే మీలాంటి నాయకులను నమ్మి సర్వంగా 2024లో నష్టపోయిన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు నమ్మడమే తప్పు.
మీలాంటి వాళ్ళు ఏంటంటే వినయం విధేయత అనేది అతి వినయం అతి విధేయత మీది. మీరు ఆయన దగ్గరే ఉంటూ ఆయనకే వెన్నుపోటు పొడిచారు. ముఖ్యంగా మీరు ongole జిల్లాలో ఏం పని చేశారు? ఖచ్చితంగా ఒక నియోజకవర్గంలో ఈ క్యాండిడేట్ గెలుస్తాడు, ఈయనకు సీట్ ఇస్తే అనే క్యాండిడేట్కి ఎవరికైనా సీట్లు ఇప్పించారా? ముఖ్యంగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే 2014లో కనిగిరి నియోజకవర్గం నుంచి నియోజకవర్గం మొత్తం చుట్టూ వచ్చిన ముక్కు కాసిరెడ్డికి సీటు ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు అనుకున్నప్పుడు ఎలక్షన్లకు ఖచ్చితంగా ఒక కొద్ది 9-10 రోజుల్లోనే ముక్కు కాసిరెడ్డి గారికి సీటు ఎగ్గొట్టేసి బుర్రా మధుసూదన్ యాదవ్ దగ్గర డబ్బులు తీసుకుని బుర్రా మధుసూదన్ యాదవ్కు టికెట్ ఇప్పించామని అప్పట్లో పెద్ద ఎత్తున దుమారం రేగింది. ముక్కు కాసిరెడ్డి గారి అభిమానులు, ఆయన ఆత్మబంధువులు కూడా మీ మీద దుమ్మెత్తి పోశారు. అలాగే మరి 2014లో మీరు టికెట్ ఇచ్చినప్పుడు ఈ బుర్రా మధుసూదన్ ఏమైనా గెలిచాడా? ఖచ్చితంగా ఓడిపోయాడు. అలాగే 2019లో అక్కడైనా కనిగిరి నియోజకవర్గంలో రెడ్డి సమాజ వర్గానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇస్తాడు అనుకున్నప్పుడు అక్కడ కూడా మళ్ళీ ఎగ్గొట్టేసి మళ్ళీ ఈ బుర్రా మధుసూదన్కే టికెట్లు ఇప్పించారు మీరు. బుర్రా మధుసూదన్ యాదవ్ టికెట్లు కనిగిరిలో తెచ్చుకున్న తర్వాత కనిగిరి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గానికి ఏమైనా వారిని ఆదుకునే ప్రయత్నం చేశారా? ఎవరికైనా సహాయం చేశారా? ఈ విధమైనటువంటి చర్యలు పాల్పడి ఇప్పటికి కూడా మనం చూస్తూనే ఉన్నాం. బుర్రా మధుసూదన్ యాదవ్ చేసినటువంటి అక్రమాలు బయటికి వస్తూనే ఉన్నాయి. మరి ఇటువంటి అక్రమాలు చేసిన వారికి మీరు టికెట్లు ఇప్పించి పార్టీని పుట్ట ముంచిపోయారు. ఇటువంటి పనులు చేసిన మీరు బుర్రా మధుసూదన్ యాదవ్కు మీకు ఎటువంటి సంబంధం ఉందో మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసో లేదో తెలియదు, కానీ ప్రజలకైతే, కనిగిరి ప్రజలకైతే ఖచ్చితంగా తెలుసు. 2019లో జగన్ గారి వేవులో బుర్రా గెలిచాడు, కానీ ఆ తర్వాత ఖచ్చితంగా గెలిచేవాడు కాదు. అలాగే 2024 ఎలక్షన్లలో బుర్రా గనక సీట్ ఇస్తే 1,00,000 మెజారిటీతో ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి టీడీపీ గెలుస్తాడని రాష్ట్రం మొత్తం తెలిసిపోవడంతో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు మీ మాటలు నమ్మకుండా ఆయనను తీసి పక్కన పెట్టి మళ్ళీ కూడా వేరే సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి ఈ దద్దాల నారాయణ తీసుకొచ్చి కనిగిరిలో పెట్టారు. అతను కూడా నీకు సంబంధించిన నాయకుడే. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకు స్వచ్ఛందంగా సేవ చేసే నాయకుడైతే కాదనే చెప్పాలి. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి 3 సార్లు కూడా టికెట్లు రాకుండా అడ్డుకోవడంలో మీరే ప్రాముఖ్యత. ఎందుకంటే రాష్ట్రంలో మీరు ఒక్కరే పెద్దగా ఉండాలి. ముఖ్యంగా 2014లో ముక్కు కాసిరెడ్డి గారికి గనక సీటు వస్తే ఆయన సీనియర్ నాయకుడు, ఆయన నాకంటే పైకి వెళ్ళిపోతాడనే ఉద్దేశంతోనే 2014లో ముక్కు కాసిరెడ్డి గారికి సీటు రావడకుండా అడ్డుకోవడంలో ముఖ్యంగా ప్రముఖ పాత్ర మీదే అని చెప్పేసి కనిగిరి నియోజకవర్గ ప్రజలు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అనుకుంటూనే ఉంటారు. అందువలన ఈరోజు మీరు వెళ్ళిపోయారు కాబట్టి ఖచ్చితంగా 2029 ఎలక్షన్లో కనిగిరి నియోజకవర్గ సీటు మాత్రం ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించాలని చెప్పేసి కనిగిరిలో ఇప్పటి నుంచే పెద్ద ఎత్తున ప్రజలందరూ కోరుతా ఉన్నారు. మీలాంటి వారు లేకపోయారు కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న దద్దాల నారాయణ యాదవ్ కూడా అదే మళ్ళీ బుర్రా మధుసూదన్ యాదవ్ ఏ దారిలో నడిచారో మీ దారిలోనే నడుస్తూ ఉన్నాడు.
ysrcp పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న దద్దాల నారాయణ యాదవ్ అవన్నీ పక్కన పెట్టేసి బాలినేని శ్రీనివాసరెడ్డి పవన్ కళ్యాణ్ పార్టీలో ఉంటే ఆయన ఎటు చెప్తే ఈయన అటు నడుస్తూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు గమనిస్తారా గమనించరా అని తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు ongole జిల్లాకు కొత్తగా అధ్యక్షుని ఎన్నుకున్నారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కూడా ఇలాంటి వారిని కనుక నివారించకపోతే ఖచ్చితంగా మళ్ళా ongole జిల్లాలో ysrcp పార్టీకి మాత్రం ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుంది. సీట్లు గెలవకపోవడం ఖచ్చితంగా ఈ చేటు మాత్రం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కనిగిరి నియోజకవర్గాన్ని మాత్రం 2029 ఎలక్షన్లో రెడ్డి సామాజిక వర్గానికి కనుక సీటు కేటాయించకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జిల్లా మొత్తం నష్టపోవాల్సి వస్తుందని చెప్పేసి జిల్లాలో మేధావులు, విశ్లేషకులందరూ చెప్తూ ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.